ఇప్పుడు కనిపించే మూడు సింహాలు గోపి, బాబీ, అజయ్ అయితే ఇప్పుడు అందరికీ కనిపిస్తున్న నాలుగో సింహం కిషోర్. Thank you అండి. అంటే ఒక యాభై ఏళ్ల సినీ ప్రస్థానం, చిన్నప్పటి నుంచి ఎన్నో సినిమాలు చేసాం. ప్రతి సినిమా ఎక్సైట్మెంట్ ఉంటుంది. sreekaram అని నా దగ్గరకు వచ్చినప్పుడు కిషోరు ఆ ఎక్సైట్మెంట్ స్టార్ట్ అయింది. టైటిలే చాలా బాగుంది. కథ చెప్తున్నప్పుడు ఇందులో నాది ఏ వేషం అని చెప్తున్నాడు, క్యారెక్టర్స్ పరంగా చెప్తున్నాడు తప్ప ఇది మీ వేషం అని చెప్పట్లేదు. తండ్రి వేషమా, ఈ వేషమా, రైతు వేషమా, హీరోయిన్ ఫాదర్ వేషమా, ఇలా ఫైనల్గా సార్ ఏకాంబరం మీరు అన్నాడు. ఓకే, ఏకాంబరం క్యారెక్టర్ వినంగానే మనకి ఏవేవో ఉంటాయి. ఆహా, మీరు నమ్మరు, ఒక స్టూడెంట్లా చేసిన సినిమా ఇది. ఎందుకంటే ఆయన ఒక్కడే కాదు, ఈ రామలక్ష్మణులు ఉన్నారే, చాలా డెడికేటెడ్ ప్రొడ్యూసర్స్. వాళ్ళు స్పాట్లో అక్కడే ఉంటారు, ఏమీ చెప్పకపోయినా వాళ్ళకి రానిది చేయకపోతే చెప్పి చేయించుకుంటారు. సో కిషోర్ ఏంటంటే అదృష్టవంతుడు, ఎందుకంటే నేను పెద్ద పెద్ద లెజెండ్ ప్రొడ్యూసర్స్తో పనిచేశాను, చిన్న చిన్న కంటిన్యూటీలు కూడా చూసుకున్న ప్రొడ్యూసర్స్తో పనిచేశాను. ఒకసారి నాకు ఇప్పటికీ గుర్తు, రామానాయుడు గారు ఒక బిలియర్డ్స్ టేబుల్ మీద బాల్ కంటిన్యూటీ మిస్ అయితే ఆయన వచ్చి కరెక్ట్ చేశారు. సో అంత ప్యాషనేట్ ప్రొడ్యూసర్స్. సో ప్రొడ్యూసర్స్ది ఇంటర్ఫీరెన్స్ అనకూడదు, ఇన్వాల్వ్మెంట్. అలాగే ఆర్టిస్ట్ కూడా ఇంటర్ఫీర్ అవ్వకూడదు, ఇన్వాల్వ్ అవ్వాలి. Involvement is different, interference different. So అలాగ ఒక బ్యూటిఫుల్ టీమ్. కిషోరు అదృష్టం ఏంటంటే ప్రొడ్యూసర్లతో పాటు మా యువరాజ్ వండర్ఫుల్ విజువల్స్ ఎంత బాగున్నాయంటే, నిన్న మా ఆవిడ సినిమా చూస్తూ అరవై ఏళ్ళు వచ్చే షష్టి పూర్తి చేసుకోబోతున్నాను, నాకు అలాంటి చంద్రుడు కావాలండి అంది. ఎక్కడి నుంచి తీసుకురానయ్యా అంత పెద్ద చంద్రుడిని క్రియేట్ చేసి ఎంత బాగుందంటే ఆ విజువల్ లాస్ట్లో చాలా అందంగా ఉంది. సో I think film శ్రీకారానికి వస్తే ఈరోజు మీరు కూడా చాలా సపోర్ట్ చేశారు. అలాగే ఇందాక సాయి గారు చెప్పినట్టు అన్నయ్య రావడం, కేటీఆర్ గారు, అలాగే ఇండస్ట్రీలో ఈరోజు అందరూ నాకు నిన్న గోపి ఫోన్ చేసి అన్నయ్య నేను కొత్తగా చూపించాడు, ఇంక మేము కూడా కొత్తగా ఆలోచిస్తాం అన్న అన్న ఒక ఫీల్ వచ్చిందంటే క్యారెక్టర్ రీచ్ అవ్వడం వల్లే. ఇదే క్యారెక్టర్ని ఎలాగైనా చేసి ఉండొచ్చు.
కానీ తను రియల్ క్యారెక్టర్స్కి ఇప్పుడు మన మిత్రులతో మాట్లాడుతూ బయట అదే చెప్పాను, ఒక వాచ్ మేనరిజం కానీ ఆ మీసాలు కానీ, నా కొత్త మీసాలు అవి, నేను ఎప్పుడు ఎప్పుడూ ట్రై చేయలేదు. తను నమ్మాడు, తన్ని నేను నమ్మాను, తను స్క్రిప్ట్ నమ్మాడు, ప్రొడ్యూసర్స్ నమ్మాడు, మిమ్మల్ని నమ్మాడు, ఈరోజు ఫైనల్గా గెలిచాడు. సో కంగ్రాచులేషన్స్, నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కిషోరు ప్రతిరోజు క్యారవన్కి రావడం, సీన్ ఎక్స్ప్లెయిన్ చేయడం, నాకేంటంటే కిషోర్కి నచ్చుతోంది, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కూడా చిన్న కన్ఫ్యూజన్, అప్పుడప్పుడు నేను ఆయన ఈయన ఈయన ఆయన అనుకుంటూ ఉంటాను, కానీ వాళ్ళకి నచ్చింది కదా, ఎస్ నచ్చకపోతే ఒప్పుకోరు. అలాగే ఈరోజు పొద్దుటే రావు రమేష్కి ఫోన్ చేశాను. ప్రస్థానం నేను సర్వాతో చేసిన తర్వాత ఆ ఫాదర్ అండ్ సన్ కాంబినేషన్ ఎంతో ఒక ఒక ఎక్సైట్మెంట్ సర్వ ప్రస్థానం చేసిన తర్వాత. రాత్రి సినిమా చూసిన తర్వాత ఫస్ట్ నేను మార్నింగ్ లేవంగానే రావుకి, ఎందుకంటే సర్వాన్ని ఇక్కడ కలుస్తాను, రమేష్కి ఫోన్ చేసి చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే ఆర్టిస్టులు చేస్తున్నప్పుడు ఒక ఆ ప్రొఫెషనల్ కాంపిటీషన్తో పాటు it's a team work అండి. అన్ని క్యారెక్టర్లు అసలు రైతుల్ని ఎవరినైనా పెట్టచ్చు, కానీ మ్యాక్సిమం ఆ రైతుల్లా ఉండాలి, వాళ్ళలో ఆ ఆత్మ కనిపించాలి అని ట్రై చేసి ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఎవరినైనా పెట్టి ఉండొచ్చు. అలా ప్రతి character it has their own identification. వాళ్ళందరూ మంచి ఆర్టిస్టులే. ఈరోజు వాళ్ళందరూ గర్వంగా మేము శ్రీకారంలో ఉన్నామని చెప్పుకునే స్థాయికి వాళ్ళందరికీ అవకాశం ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళందరూ నాతో ఎన్నో సినిమాలు చేశారు. ఇందులో చేసిన ప్రతి ఆర్టిస్టు వాళ్ళందరినీ నేను స్క్రీన్ మీద చూస్తూ ఉంటే ఎస్ నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను, అవకాశాలు రావాలి కానీ మంచి అవకాశం వచ్చి ఒక మంచి కథలో మంచి పాత్ర పడితే ప్రతి క్యారెక్టర్ ఎలివేట్ అవుతుందన్న దానికి మళ్ళీ sreekaram ఒక నిదర్శనం. సో ఆర్టిస్టులు అందరి తరఫున మీ అందరికీ thanks చెప్తున్నాను సార్. ఎందుకంటే అందరికీ వాళ్ళందరూ ఈరోజు గర్వంగా ఎస్ ఎంతోమంది ఇక్కడే ఉంటారు, ఏదో వేషాలు వేస్తూ ఉంటారు, అయ్యో అదిగో మేము అక్కడ కనిపించాం ఇక్కడ కనిపించాం అనుకునే వాళ్ళందరూ ఈరోజు ఈ సినిమాలో చాలా మంచి వేషాలు వేసి వాళ్ళు గర్వంగా మేము శ్రీకారంలో ఉన్నాం అని చెప్పుకునే స్థాయికి వాళ్ళందరినీ మీరు పెంచారు. సో అలాగే నేను నుంచి చాలా ఫోన్లు వస్తున్నాయి, నాకు గోపితోనే మొదలైంది. ఇప్పుడు బాబీ రాగానే బాబీ కౌగిలింతలోనే అర్థమైపోయింది, ఆయన షేక్ హ్యాండ్లో అర్థమైపోయింది. సో మీరందరూ సినిమాని ఎంత ప్రేమించారు అని. ఇంకా సర్వ విషయానికి వస్తే నేను ప్రస్థానం చేస్తున్నప్పుడే అమ్మో బయటకు కనపడ్డు, ఫైనల్గా చాలా చిన్న చిన్న విషయాలు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఫైనల్గా చూసేటప్పుడు ఎస్ చాలా బాగా చేశాడు అనిపించే ఒక చాలా మంచి న్యాచురల్ యాక్టర్ సర్వ.
ప్రస్థానం చేసిన తర్వాత క్లైమాక్స్లో కూడా చాలా మేము it was like అది అయిన తర్వాత చూస్తూ ఉంటే అబ్బా ఎంత బాగా చేశాడు అన్న సర్వాతో మళ్ళీ ఇంకో కాంబినేషన్ ఇది. ఇందులో ఇంటర్వెల్ సీన్ కానీ, ముఖ్యంగా సార్ సాయి గారు last climax it was so heart touching. ఆ కాలేజీలో మాట్లాడిన ఆ డైలాగ్స్ కానీ చాలా బాగా చేశాడు. మా నాన్నగారికి ఉండింది ఆ స్ట్రగుల్. రావు రమేష్ గారి పాత్రను చూస్తుంటే ఒక రైతుగా ఆయన పడ్డాడు. ప్రతి ఒక్కరూ మనం అందరం ఇప్పుడు నేను హీరో అవ్వ నేను వేషాలు వేస్తానంటే నేను హీరో అవ్వడానికి వచ్చానురా, మళ్ళీ నాలా నువ్వు అవ్వకూడదు అన్న నాన్న ఫీలింగు. ఇప్పుడు ఆది హీరో అయిన తర్వాత నా భయం, ఇది ప్రతి ఫీల్డ్లో ప్రతి ప్రొఫెషన్లో ఉండే భయమే. దాన్ని చాలా అందంగా తీసుకువెళ్ళి ఫైనల్గా కొడుకు గెలవడం అన్నది నిజంగా చాలా ఆనందం వేసింది. ఇది ఆ కొడుకు గెలిపే కాదు, సర్వా గెలిపే కాదు, ప్రతి తండ్రి గెలుపు, ప్రతి కొడుకు గెలుపు, ప్రతి కుటుంబం గెలుపు ఈ sreekaram. సో చాలా చాలా ఆనందంగా ఉందండి. ఎక్సలెంట్ టెక్నీషియన్స్, ఎక్సలెంట్ ఆర్టిస్టులు అండ్ మా మంచి ప్రేక్షకులు. మంచి సినిమా చేశామన్న ఒక సంతృప్తితో పాటు ఈరోజు మీ ఆదరాభిమానాలతో, మీ అందరి ఆశీర్వాదంతో నిన్న ఈవినింగ్కి అందరూ నాకు ఏలూరు నుంచి కానీ, ముఖ్యంగా నాకు ఉత్తరాంధ్ర నుంచి ఫోన్ చేస్తారు. What I came to know, Uttarandhra Sarva కెరియర్లోనే the best openings అని Uttarandhra. So congratulations to the whole team. అలాగే మీ అందరికీ కూడా ఎంతో మంచి రివ్యూస్ రాశారు. చాలా నిజాయితీగా రాసిన రివ్యూలు అన్నీ, ఏది మీరు అందులో రాసిన చిన్న చిన్న విషయాలు కూడా అతను దాన్ని ఇంకోలా తీయాలనుకుంటే తీసుండొచ్చు, కానీ అతను తన స్టైల్ని, ఆ న్యాచురల్ క్యారెక్టర్స్ని, ఆ న్యాచురల్ టెల్లింగ్ని నమ్మాడు. ఆ సోల్ఫుల్గా ఉంటుంది, హార్ట్ఫుల్గా ఉంటుంది, హృదయానికి హత్తుకునేలా ఉంది. సో అందరికీ thanks చెప్తూ, మళ్ళీ ప్రేక్షకులందరికీ thanks చెప్తూ, ప్లీజ్ ఫ్యామిలీస్తో రండి, చూడండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you very much.